ప్రస్తుత వాతావరణంలో పల్లెటూరు వాతావరణానికి పట్టణం వాతావరణానికి ఉండే వ్యత్యాసంలో ప్రధానంగా అమ్మవారి దగ్గర పూజ చేయడం కానీ, అలాగే భక్తులందరూ కూడా వచ్చి పుట్టల దగ్గర పూజ చేసుకునేటటువంటి సాంప్రదాయం మన ఆర్ష సాంప్రదాయంలో విశేషమైనటువంటి విధానంలో ఉంటుంది. ఈ విధంగా పూజ చేసుకునే అదృష్టం సాధ్యమైనంత వరకు చాలా తక్కువ మందికి ఉంటుంది. ఈ రకంగా పూజ చేసుకునేటటువంటి భాగ్యం ఉన్నటువంటి వారు ఇలా చేసుకుంటారు. మిగిలినటువంటి వారు ఇంట్లో పాలు పోసుకునేటటువంటి సాంప్రదాయంలో చేస్తూ ఉంటారు. ఇలా చేసుకోవడం వలన ఆ కవర్ తీసాము. ఈ యొక్క మట్టికి ఉండేటటువంటి విశిష్టత చాలా విశేషమైనటువంటిది అని చెప్పేసి చెప్తారు. ఎందు గురించి అంటే ఈ కళ్ళు కనిపించినటువంటి వాళ్ళు కానీ, చెవులు వినిపించినటువంటి వారు కానీ, బుద్ధి స్థిమితం బుద్ధిమాంద్యంతో బాధపడేటటువంటి వ్యక్తులు కానీ ఎవరైనా ఉన్నా ఈ మట్టిని ఈ రోజున ధారణ చేసినట్లయితే వారికి ఆ రకమైనటువంటి ఈతి బాధలు పోతాయి అనేటటువంటిది మన సాంప్రదాయంలో చెబుతున్నటువంటి మాట. అంత విశేషమైనటువంటిది నాగుల చవితి. భక్తులందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. ఈశ్వర అనుగ్రహం వలన సర్వులు కూడా సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, ఆనందాలు ఆనందంతో వర్ధి వర్ధిల్లాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా నాగుల చవితి శుభాకాంక్షలు. శుభం భూయాత్. నమో నాగేంద్రాయ నమః అని కామెంట్ చేయండి. చాలా సంతోషం. నమస్కారం.